కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారైనటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఎనభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి దాత కీర్తి చేసులు సుబ్బనరసమ్మ పెద్ద పెంచలయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఎలకచెల్ల నరసింహ గారు అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని పోతిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఓం శ్రీ గంగా పార్వతి మరియు శ్రీ చెన్న మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ఛత్రపతి సత్యదేవ గిత్తల జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి దాత పోతిరెడ్డి దశరథరామరెడ్డి గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లె, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత రెండు వేల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని మట్లి ఈశ్వర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. ఆరో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి పొత్తపి నరసింహ గారు పదివేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. దాతలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బహుమతులు సాధించిన వారు ఎడ్ల జత యజమానులు ఆ యొక్క గుడి ప్రాంగణం దగ్గరికి రావాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. రైట్, thank you. కార్యక్రమాలకు సహకరించినటువంటి ఆ యొక్క దాతలకు విరాళాల రూపంలో అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.
శాఖ.